భారతీయుడుకు సీక్వెల్ గా శంకర్ డైరెక్షన్ లో ఉలగనాయకన్ హీరోగా తెరకెక్కిన సినిమా భారతీయుడు2. ఎన్నో అంచనాల మధ్య జూలై 12న తెలుగుతో పాటు తమిళంలోనూ విడుదలైన ఈ సినిమా అందరి అంచనాలను తలకిందులు చేస్తూ మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. అంతేకాదు, నిడివి ఎక్కువగా ఉందని, శంకర్ మార్క్ మిస్ అయిందంటూ విమర్శలు వచ్చేలా చేసుకుంది. దాంతో పాటే కలెక్షన్స్ లో కూడా box office దగ్గర వెనకబడింది. దీంతో ఈ సినిమా అనుకున్న దానికంటే ముందుగానే ఓటీటీలోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం భారతీయుడు2 OTT streaming హక్కులను దక్కించుకున్న నెట్ఫ్లిక్స్ ఈ సినిమాను ఆగస్టు 2 నుంచి స్ట్రీమింగ్ చేయనున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుందని టాక్ నెట్టింట్లో వినిపిస్తుంది. దీంతో ఈ సినిమా కోసం కమల్ ఫ్యాన్స్ తో పాటు ఫిలిం లవర్స్ కూడా ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీని ఓటీటీలో చూసేందుకు ఎక్సైట్ అవుతున్నారు. భారతీయుడు2 అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు.